హాయ్ అండి, మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. మా ఇంట్లో మళ్ళీ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. నేనైతే రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇలా ప్లాన్ చేశాను. ముగ్గురికే ఇస్తున్నాను తాంబూలము.
అమ్మవారి
అక్కడైతే చీర, జాకెట్, తాంబూలము, ఇంకా డబ్బులు అన్ని పెట్టి ఇంకా అమ్మవారి కలశం కూడా రెడీ చేసేసి కలశంకి అయితే బొట్టు పెడుతున్నాను. ఈసారి వచ్చేసి స్వస్తిక్ బొట్టు పెడుతున్నాను.
ఆల్రెడీ
ఫుల్ వీడియోలో అన్ని వివరంగా చెప్పేసి ఫుల్ వీడియో అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేసేయండి. అమ్మవారు అయితే చాలా బాగా కుదిరింది మా ఇంట్లో ఈ రోజు అమ్మవారు కలశము.
ఇంకా
అన్ని రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఏ పూజ చేసినా కానీ గుమ్మం దగ్గర అయితే దీపం వెలిగిస్తాను. గుమ్మం దగ్గర దీపం వెలిగించేసి అగరబత్తులు కూడా వెలిగించేసి ధూపం వేసిన తర్వాత ఇంట్లో దీపాలు వెలిగిస్తాను.
రోజు చేసిన
చేసినా కానీ నేను గుమ్మం దగ్గర దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో దీపం వెలిగిస్తాను. ఎప్పుడైనా గుమ్మం దగ్గర దీపం ముందు వెలిగించాలి, తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఎందుకంటే గుమ్మం దగ్గర దీపం చూసి అమ్మవారు అయితే ఇంటికి వస్తుంది.
ఇంట్లో
ఇంట్లోకి వచ్చి ఇంకా దీపాలు వెలిగించేసి అగరబత్తులు వెలిగించేసి వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారు వరలక్ష్మి వ్రతం అమ్మవారి కథ వినిన తర్వాత అమ్మవారి పైన అక్షింతలు వేసి నా తలపైన కూడా అక్షింతలు వేసుకున్నాను. ఎవరైనా ఉంటే వాళ్ళతో నేర్పించుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఎవరూ లేరు, ఇంకా మా పాప ఉందనమాట. ఇంకా మా పాప నేను ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాము. మా పాప వచ్చేసి నాకు కంకణం కట్టేసింది. అదేనండి తోరణము కంకణము ఇలా అంటారు కదా, ఎన్నో రకాలుగా పిలుస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు.
అమ్మవారి కాడైతే కొబ్బరి
కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసాను. ముగ్గురికైతే తాంబూలానికి చెప్పాను. ఒకరైతే ఫస్ట్ వచ్చారు. ఫస్ట్ అయితే తినకైతే తాంబూలం ఇచ్చేసాను.
మా ఇంటి
వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.